బీఆర్ఎస్ మాజీ మంత్రి మేడ్చుల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి అధికారులు బిగ్ షాక్ ఇచ్చారు గుండెపూజంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇరవై ఐదు వందల గజాల స్థలం ఆక్రమించి ఆయన కాలేజ్ కోసం మల్లారెడ్డి రోడ్డు వేసుకున్నట్టు తీవ్ర ఆరోపణలున్నాయి దీనిపై గతంలో మేడ్చుల్ మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో అధికారులకు ఫిర్యాదు చేశారు ఈ మేరకు హెచ్ఎండి స్థలం ఆక్రమణపై కలెక్టర్ దృష్టి పెట్టారు లేఅవుట్ లో అక్రమంగా ఏర్పాటు చేసిన రోడ్డును తొలగించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు కలెక్టర్ ఆదేశాలతో మల్లారెడ్డి కాలేజ్ కోసం వేసిన రోడ్డును అధికారులు తాజాగా తొలగించారు ఈరోజు ఉల్లపొచ్చంపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల కమలానగర్ ఏరియాలోని హెచ్ఎండి లేఅవుట్ ఏదైతే గతంలో పనిచేసిన లేఅవుట్ నెంబర్ సిక్స్టీ వన్ ఆబ్లిక్ హెచ్ టూ థౌజండ్ ఫోర్ గ్రేట టెన్ లెవెన్ టూ థౌజండ్ ఫోర్ ప్రకారంగా ఇది కమలానగర్ ఉన్నటువంటి లేఅట్ పార్క్ కింద అప్రూవ్డ్ కావాల్సిన లేవర్ ద్వారా వచ్చింది దీన్ని గతంలో దీన్ని ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్కి అయితే తోవా అనుకూలంగా ఉండదనే రోడ్డు కింద దీన్ని పది గుంటలు ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా దాన్ని ఇప్పుడు మళ్ళీ మనము ఎట్టి బస్సుల వాళ్ళు దానికి మనకు అనుకూలంగా ఒక పన్నెండు వందలు కదా చేయడం జరిగింది పక్కకు అనుకుంది దాన్ని కాకుండా మనకు హెచ్ఎండి ఏదైతే ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోమనిచ్చారు కాబట్టి మా పార్టీ ఏం తీసుకోవడానికి ఇది ఈరోజు డిస్మెంటల్ చేస్తుంది త్రీ ఎయిట్ ఎయిట్ పి ఫైవ్ ట్వంటీ త్రీ పి ఫైవ్ ట్వంటీ ఫోర్లో భాగంగా పది గుంటలు దాదాపు పది గుంటలు బ్యాండ్ మేము మా మా దగ్గరలోకి తీసుకోవడం జరిగింది